హలో అందరికీ నమస్తే, welcome to our GOPI STUDY CIRCLE. So friends, మన యూట్యూబ్ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. మరి ఇటువంటి ప్రాక్టికల్ క్వశ్చన్స్కి మాత్రం కామెంట్ కూడా చేయండి. మీకు అర్థమెటిక్ రీజనింగ్ ఆన్లైన్ క్లాసెస్ కావాలనుకుంటే మాత్రం గోపి స్టడీ సర్కిల్ యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకొని మీరు సో క్లాసెస్ వినవచ్చు. నెక్స్ట్ మార్చ్ ఏప్రిల్లో నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో మనకు అర్థమెటిక్ రీజనింగ్ పైన ఒక ఫుల్ గ్రిప్ ఉండాలి అని అంటే ముందు నుండే ప్లానింగ్ ఉండాలి, ప్రాక్టీస్ చేయాలి, what is what అనేది తెలిసి ఉండాలి, టాపిక్స్ ఏ విధంగా ఉన్నాయనేది సో తెలిసి ఉండాలి. మనం అక్కడక్కడ చదివితేనేమో రావు. సో కంప్లీట్ కంటెంట్ని మైండ్లో ఉండాలి. అలాంటప్పుడే మనం ఆ పరీక్షల ఎగ్జామ్లో ఒక మంచి స్కోర్ చేయగలుగుతాం. సో అందుకోసం చెప్తున్నా, ఇప్పటి నుండే ప్లానింగ్ చేసుకుంటూ ఉంటే సో మీరు ఒక బెటర్ స్కోర్ చేస్తారు. లేదు అనుకుంటే మాత్రం ప్రిలిమ్స్లోనే, ఒకవేళ ఎస్ఐ కానిస్టేబుల్ రాస్తే ప్రిలిమ్స్లోనే మీరు, ఎందుకంటే నెగిటివ్ మార్క్స్ ఉంది కాబట్టి క్వాలిఫై కాకపోవచ్చు. అలాంటి సిచ్యువేషన్స్ రాకూడదు అని అంటే ప్రతి సబ్జెక్టుకి మనం ఒక ప్రిఫరెన్స్ ఇవ్వండి, సో చదవండి. సో కంప్లీట్గా ఏ చిన్న సబ్జెక్టు కానీ సో దేన్నైనా వదలకూడదు. కంప్లీట్గా నీ దగ్గర ఏ మైనస్ లేకుండా ముందుకెళ్ళాలి అనేది నా ఒపీనియన్. ఓకేనా? రైట్. మనం డైలీ సంబంధించిన క్వశ్చన్స్ చూస్తే ఇక్కడ మీరు స్క్రీన్లో కనిపించిన క్వశ్చన్ చూడండి ఒకసారి. ఈ ఈ కనిపించే క్వశ్చన్ మీరు చేయగలుగుతారా అంటే చాలా కష్టంగా, అంటే ఇప్పుడు ఇది చూసుతోటే స్కిప్ చేసి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారు, అది అలా ఉంది మరి. సో చూస్తేనే కానీ మనం ఒకసారి దాని గురించి ఆగి ఆ క్వశ్చన్ అసలు సొల్యూషన్ ఎలా ఉంటుంది అన్ను ఆలోచించగలిగితే సో దానికి ఒక ఆన్సర్ వస్తుంది అనేది మీరు గమనించాలి. బట్ మనం ఏదైనా కూడా సో ప్రాక్టీస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. లేదు సో ఒక డిఫరెంట్ డిఫరెంట్ క్లాసెస్ అంటే క్వశ్చన్స్, ఇప్పుడు నేను ఒక యాజ్ ఫ్యాకల్టీగా సో నేను ఒక అంటే లో లెవెల్ క్వశ్చన్స్ కానీ డెప్త్ క్వశ్చన్స్ కానీ లేదంటే లాజికల్ క్వశ్చన్స్ కానీ చెప్తా ఉంటా. ఇలాంటి క్లాసెస్ విన్నప్పుడు మాత్రమే మీరు ఇట్లాంటి క్వశ్చన్స్ టచ్ చేయగలుగుతారు. లేదు ఏదో మీద మీద చదివినట్లయితే చేయలేరు. అర్థమవుతుందా? ఇప్పుడు ఇది చేస్తారా అంటే చెయ్యరు, కానీ ప్రాక్టీస్ చేసినట్టు ఖచ్చితంగా చేస్తాడు. ఓకే సరే చూద్దాం question. Fifty six by three percent of A plus fifty two by three percent of B plus nineteen point six six percent of C equals to seventeen two by three percent of A plus B plus C if A minus B equals to five hundred and B minus C equals to so thirty-four hundred, then what is the value of A plus B plus C? చూడండి, fifty six by three percent of A plus ఇక్కడ fifteen two by three percent of B plus nineteen point six six percent of C equals to seventeen two by three percent of A plus B plus C. ఒకవేళ A minus B five hundred అయితే మరి B minus C thirty four hundred అయితే A plus B plus C విలువ ఎంత అనేది క్వశ్చన్ అడుగుతున్నాడు. అంటే ఇక్కడ ఇటువంటి క్వశ్చన్ని నువ్వు లాజికల్గా వెళ్ళాలి. ఫస్ట్ పాయింట్ ఏంటిది అని అంటే ఇక్కడ ఏబిసి ఇండివిజువల్గా ఉంది, ఇక్కడ seventeen two by three percent of E B A plus B plus C. అంటే ఇక్కడ నీకు రెండు కాన్సెప్ట్ కనిపించినప్పుడు A plus B plus C మూడింటి పైన సెవెంటీన్ టూ బై త్రీ తీసుకున్నాడు అని అంటే ఒక్కొక్క దానిపైన తీసుకున్నట్టే కదా.
సో ఏ పైన సెవెంటీన్ తీసుకున్నట్టు, బి పైన సెవెంటీన్ తీసుకున్నట్టు, సి పైన సెవెంటీన్ తీసుకున్నట్టు, అంటే మొత్తం పైన తీసుకున్న ఇండివిజువల్గా తీసుకున్న ఒకటే అన్నట్టు, రైట్. ఇక్కడేమో ఇండివిజువల్గా అంటున్నాడు ఏబిసి, ఇక్కడ ఇండివిజువల్ ఉంది, ఇక్కడ ఏబిసి కలిపి ఉంది. బట్ ఇక్కడ ఏ ఉంది, ఇక్కడ ఏ ఉంది, ఇక్కడ బి ఉంది, ఇక్కడ బి ఉంది, ఇక్కడ సి ఉంది, ఇక్కడ సి ఉంది అని నువ్వు గమనించగలగాలి, రైట్. సార్ తీసుకున్నాం. ఇక్కడ టూ బై త్రీ ఉంది అనేది నీకు ఒక ఫ్రాక్షన్ కనిపిస్తుంది. Point nineteen point six six అని నేను చాలాసార్లు చెప్పండి, అంటే దాన్ని టూ బై త్రీ తీసుకోవాలి అని, అంటే దానికి టూ బై త్రీ వస్తుంది. ఆల్రెడీ చూడండి ఫిఫ్టీన్ టూ బై త్రీ వస్తుంది. So fifteen two by three వాడు ఆల్రెడీ ఇచ్చిండు. అంటే ఇక్కడ ఫిఫ్టీ సిక్స్ బై త్రీ అంటే దాన్ని కూడా ఒకసారి మార్చుకోండి. అంటే మనం fifty six by three percentage అన్నప్పుడు సో త్రీ ఎంత అంటే ఎయిటీన్ ఫిఫ్టీ ఫోర్ కట్ అయితే రిమైండర్ టూ ఉంటుంది కాబట్టి సో దాన్ని మనం ఎయిటీన్ టూ బై త్రీ తీసుకోవచ్చు. అర్థమవుతుందా? అలాగే నెక్స్ట్ వన్ తీసుకుంటే మనం నైన్టీన్ పాయింట్ సిక్స్ సిక్స్ అన్నా కదా, ఇప్పుడు నైన్టీన్ పాయింట్ సిక్స్ సిక్స్ అంటే మరి దాన్ని ఎలా మార్చుకోవచ్చు, nineteen so two by three, ఎందుకంటే టూ బై త్రీ దేనికి వస్తుందని చెప్పినా మనం పాయింట్ సిక్స్ సిక్స్కే వస్తుందని చెప్పినాం. అర్థమైంది కదా? ఇప్పుడు నేను రాస్తున్నా చూడండి, ఇప్పుడు ఏ వాల్యూ ఇదే కదా ఇప్పుడు, ఎందుకంటే నేను మార్చిన ఇది ఫిఫ్టీ సిక్స్ బై త్రీని మార్చుకున్నాం. అంటే ఇప్పుడు నేనేం రాస్తున్నా, eighteen two by three percent of A అని రాస్తున్నా, ప్లస్ ఇంకోటి ఏం రాసుకుంటున్నాం మనం, ఫిఫ్టీన్ టూ బై త్రీ అనేది యాజ్ it is already ఇచ్చిండు. సో అది బి ఈక్వల్స్ టు, సో ఇక్కడ ప్లస్ అన్నట్టు, ప్లస్ మనకు nineteen two by three percentage of so ఇక్కడ సి అని రాస్తున్నాం. చూడండి ఏబిసి మూడింటిని తీసుకున్నాం. మరి అలాంటప్పుడు మనం దేనికి ఈక్వల్ అవుతుంది, seventeen two by three so percentage of A plus and B plus and C అనే దానికి సమానం. సో నేను ఇప్పుడు ఏం చేయబోతున్నా అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు so eighteen two by three percent of A ఉంది, ఇక్కడ నాకు seventeen two by three percent of A ఉంది. జాగ్రత్త చూడండి, seventeen two by three percent of A ఉంది. నేను నేను ఇంతకుముందే చెప్పాను, మొత్తం మీద తీసుకున్న ఒకటే ఇండివిజువల్, మొత్తం మీద తీసుకున్నాడంటే ఇండివిజువల్గా కూడా అదే అవుతుంది అని. అప్పుడు seventeen two by three percent of A, so eighteen two by three percent of A, ఇది ఎక్కువ ఉంది అది తక్కువ ఉంది, అంటే దాన్ని ఇటు తీసుకొస్తే మైనస్ అవుతుంది కాబట్టి so one percent of A అని తీసుకోవచ్చు. ఏం తీసుకోవచ్చు, వన్ పర్సెంట్ ఆఫ్ ఏ అని తీసుకోవచ్చు. So one percent of A అని తీసుకున్నాం. మరి నెక్స్ట్ బి గురించి చూడండి, అంటే దీన్ని మార్చాల్సిన అవసరం లేదు, this equals to అవతల బిఫోర్ అండ్ ఆఫ్టర్ కంపేర్ చేసుకుంటే సరిపోతుంది, రైట్. ఇప్పుడు ఫిఫ్టీన్ టూ బై త్రీ ఉంది, అక్కడ ఏముంది seventeen two by three B ఉంది, right. Seventeen two by three B ఉంది, అంటే ఈ ఫిఫ్టీన్ అటు పోతే మైనస్ అవుతుంది కదా, అప్పుడు seventeen two by three fifteen two by three cancel, two by three two by three cancel. ఇక్కడ కూడా అంతే చూడండి, two by three two by three cancel, ఎయిటీన్లో సెవెంటీన్ పోతే వన్, మరి ఫిఫ్టీన్ ఇక్కడ సెవెంటీన్, సెవెంటీన్లో ఫిఫ్టీన్ పోతే అప్పుడు మనకి ఏమొస్తుంది అని అంటే సో టూ వస్తుంది. కానీ టూ అనేది ఇటు సైడ్ ఉండదు, ఈక్వస్ట్ అవతల ఉంటుంది. సో ఇక్కడ ఈక్వస్ట్ నేను ఏం రాస్తున్నా అంటే టూ బి రాస్తున్నా.
So two percent of B అని రాస్తున్నా, right. So two percent of B. అదేవిధంగా సి చూడండి, ఇగో ఇక్కడ నైన్టీన్ ఉంది చూడండి, ఇక్కడ నైన్టీన్ ఉంది, అక్కడ ఎంత ఉంది సెవెంటీన్. మరి ఆ సెవెంటీన్ ఇటు తీసుకొస్తే మళ్ళా నైన్టీన్లో సెవెంటీన్ టూ అంటే తీసేస్తే టూ ఏ కదా. అప్పుడు మనం ప్లస్ ఇక్కడ ఏం రాసుకోవచ్చు అంటే టూ సి అని రాసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ ఈ సి అటు తీసుకెళ్ళాం అనుకోండి, అప్పుడు so one percent A equals to మనం ఇక్కడ టూ సి ఇక్కడ టూ బి ఉంది అంటే నేను ఏం రాస్తున్నా అంటే టూ పర్సెంట్ ఆఫ్ ఏం రాసుకోవచ్చు అంటే బి మైనస్ సి అని రాస్తున్నా. చూడండి బి మైనస్ సి, ఎందుకంటే సి అటుపోతే మైనస్ అవుతుంది కాబట్టి బి మైనస్ ఆఫ్ సి. అంటే ఇప్పుడు చూడండి, అంటే ఏ రావాలి అని అంటే బి యొక్క డిఫరెన్స్ బీసీల డిఫరెన్స్ ని ఎన్ని టైమ్స్ చేయాలి, టూ టైమ్స్ చేయాలి. పర్సంటేజ్ పర్సంటేజ్ ఈక్వల్ అన్నట్టు, ఓకేనా. క్యాన్సల్ అంటే పర్సంటేజ్ పర్సంటేజ్ క్యాన్సల్ అంటే ఏ రావాలంటే బి మైనస్ సిని ఇంటూ టూ చేయాలి. నీకు ఆల్రెడీ క్లూ ఇచ్చిండు, ఇక్కడ బి మైనస్ సి అనే వాల్యూ ఉంది. ఇక్కడ చూడండి బి మైనస్ సి వాల్యూ ఎంత, థర్టీ ఫోర్ హండ్రెడ్ ఉంది నీ దగ్గర. అలాంటప్పుడు ఏ కావాల్సి వస్తే అప్పుడు థర్టీ ఫోర్ హండ్రెడ్ని ఇంటూ ఏం చేయొచ్చు అన్నట్టు టూ. ఎందుకు బీసీలో డిఫరెన్స్ థర్టీ ఫోర్ హండ్రెడ్, అక్కడ బీసీలో డిఫరెన్స్ థర్టీ ఫోర్ హండ్రెడ్. అప్పుడు ఏ రావాలంటే ఇంటూ టూ చేయాలి కదా. అప్పుడు ఏ వాల్యూ ఎంత అంటే సిక్స్టీ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది. మరి ఏ కంటే బి తక్కువ అన్నాడు కదా, చూడండి ఏ కంటే బి తక్కువ అన్నాడు కదా, ఏ మైనస్ బి అన్నాడు ఇక్కడ, ఏ మైనస్ బి అన్నాడు కాబట్టి ఏలకెళ్ళి ఫైవ్ హండ్రెడ్ అనేది తీసేయండి, అంతే కదా. ఏ మైనస్ బి కావాలంటే ఏలకెళ్ళి ఫైవ్ హండ్రెడ్ తీసేసి అప్పుడు బి వాల్యూ ఎంత అంటే సిక్స్టీ త్రీ హండ్రెడ్ వస్తుంది. మరి సిక్స్టీ త్రీ హండ్రెడ్ అన్నప్పుడు మనకు ఆల్రెడీ తెలుసు బి మైనస్ సి అంటే సో ఇక్కడ ఎంత రాసుకోవచ్చు మనకి థర్టీ ఫోర్ హండ్రెడ్ అని రాస్తున్నాం. అప్పుడు బి వాల్యూ నీకు వస్తుంది అక్కడ, అంటే సి వాల్యూ కావాలి అని అంటే అదే సిక్స్టీ త్రీ నుండి సిక్స్టీ త్రీ నుండి ఎంత తీసేయచ్చు, థర్టీ ఫోర్ హండ్రెడ్ తీసేయచ్చు. అర్థమవుతుందా? అప్పుడు మనకి ఎంత వస్తుంది ఇక్కడ, so sixteen twenty six twenty six plus three ఎంత అంటే ట్వంటీ నైన్. అప్పుడు సి వాల్యూ ఎంత రాసుకోవచ్చు అంటే ట్వంటీ నైన్ హండ్రెడ్ రాసుకోవచ్చు. అంటే ఇప్పుడు నాకు కావాల్సిన వాల్యూ ఎంత అంటే సో ఇక్కడ ఒకటి సిక్స్టీ ఎయిట్ హండ్రెడ్ వచ్చింది అంతే కదా. ఒకటి ఎంత వచ్చింది సిక్స్టీ ఎయిట్ హండ్రెడ్ వచ్చింది, ఇంకోటి ఎంత వచ్చింది సిక్స్టీ త్రీ హండ్రెడ్ వచ్చింది, ఇంకోటి ఎంత వచ్చింది టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ వచ్చింది. ఇప్పుడు చూడండి six six twelve, so twelve plus two ఎంత ఫోర్టీన్, ఫోర్టీన్ ప్లస్ ఇక్కడ ఎంత అంటే టూ అన్నట్టు. చూడండి eight plus nine seventeen plus two అంటే నీకు సిక్స్టీన్ థౌజండ్ వస్తుంది. అంటే సిక్స్టీన్ థౌజండ్ ఎవరెవరిది అని అంటే A plus B plus C అనే అమౌంట్ వచ్చేస్తుంది. అంటే మన ఆన్సర్ ఏమని చెప్పొచ్చు, సి అనే ఆప్షన్ తీసుకోవచ్చు. ఈ రకంగా అంటే ఇది అడగడని కాదు, ఇక్కడ నేను అన్ని విధాలుగా ఇంకా రాసిన కాబట్టి ఇంత కనిపిస్తుంది, కానీ మనం ఇంకా దానికి క్లారిటీగా ఇది నువ్వు ఏది fifteen by six fifteen fifty six by త్రీని direct eighteen two by three అని దీన్ని ఇలా రాయాల్సిన అవసరం లేదు కదా. ఇవి రాయకుండా నువ్వు జస్ట్ ఇది క్యాన్సిల్ చేసుకుంటా పోతే నీ ఆన్సర్ వస్తుంది. ఇది రా అడగకూడదు అంటే ఇలాంటి క్వశ్చన్ నువ్వు చేయగలిగితే దీనికంటే ఈజీ క్వశ్చన్ నువ్వు ఈజీగా అంటే అటెంప్ట్ చేయగలుగుతావు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇప్పుడు ఈ క్వశ్చన్ చూడండి, ఇక్కడ తీసుకుంటున్నాం. If the sum of m percent of m and n percent of n is equal to two percent of M N అన్నాడు. What is the percentage of m in n అంటున్నాడు. Right, M percent of m మరియు ఎన్ యొక్క ఎన్ శాతంలో మొత్తం అంట మొత్తం అనేది కామా మొత్తం. సో మొత్తం ఎంఎన్ యొక్క టూ పర్సెంట్ విలువకి సమానం. మరి అయితే ఎం ఎన్లో ఎంత శాతం అంటున్నాడు. సో చూడండి, ఎం ఎన్లో ఎంత శాతం అంటే so how much percent M is in N. So అట్లా పర్సంటేజ్ అడుగుతున్నాడు. ఎం అనేది ఎన్లో ఎంత పర్సంటేజ్ అడుగుతున్నాడు. సో దీని ఆన్సర్ నాకు రావాలి. సో పర్సంటేజ్ అనేది రావాలి అంటే నాకు ఇక్కడ ఎం అనే వాల్యూ తెలిసి ఉండాలి, అదేవిధంగా ఎన్ అనే వాల్యూ తెలిసి ఉండాలి. ఈ రెండు వాల్యూస్ తెలిస్తే నేను ఎం ఎన్ ప్లేస్లో అప్లై చేసుకొని ఇంటూ హండ్రెడ్ కొడితే నాకు పర్సంటేజ్ వస్తుంది. ఇప్పుడు ఈ ఆన్సర్ మీరే ట్రై చేయాలి. అంటే నేను డైలీ ఒక క్వశ్చన్ చెప్తున్నా అంటే దానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్ అనేది మీరు ఆన్సర్ చేయగలగాలి. సో అప్పుడే మనం ఏంటంటే అందరికంటే ముందు గెట్ ఆన్ అవుతాం, మ్యాక్సిమం స్కోర్ చేయగలుగుతాం. అంతేగాని మనం ఊరికే ఇంట్లో కూర్చోనో సో ఇక్కడ ఏం కాదులే తర్వాత చదువుదామని నువ్వు ఎప్పుడైతే నువ్వు పెండింగ్లో పెట్టుకుంటూ వెళ్తావో సో డిలే చేసిన కొద్దీ మనకంటే ముందు చాలా మంది, వేల మంది, లక్షల మంది వెళ్తారు. కాబట్టి నువ్వు దానికోసం ట్రై చేయాలి. సో ఇది మీరు ఆన్సర్. ఇప్పుడు చూడండి, fifty percent, seventy percent, hundred percent, eighty percent అనేది మీ ఆన్సర్ అనేది సో కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా? సో ఆన్సర్ అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఆన్లైన్ క్లాసెస్ కోసం మాత్రం ఖచ్చితంగా మీరు యాప్ని అయితే ఫాలో అవ్వండి. ఎందుకంటే అది పీడిఎఫ్తో సహా మీకు క్లారిటీ ఉంటుంది, ఎవ్రీ బిట్ అందులో ఉంటుంది. అండ్ లాస్ట్ మనకు త్రీ నోటిఫికేషన్ సంబంధించిన క్వశ్చన్స్ కూడా అందులో ఉంటాయి. సో అడ్వాన్స్ క్వశ్చన్, రాబోయే నోటిఫికేషన్ ఎలాంటి క్వశ్చన్ అడుగుతాడో కూడా నేను ఎక్స్పెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి సో అది న్యాయం జరుగుతుంది అనుకుంటున్నా. సో ఖచ్చితంగా హండ్రెడ్ కాదు థౌసండ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది. ఓకే, అందరికీ all the best, thank you.